పవర్ ప్రొడక్షన్కి ఇబ్బంది అవుతున్నది అన్నటువంటి ఉద్దేశంతో private production alternative power production వైపుకి వెళ్ళారు. ఆల్టర్నేటివ్ అంటే లైక్ గ్యాస్తో కరెంటు, లేకపోతే నాఫ్తాతో కరెంటు, బొగ్గుతో కాకుండా ఆ కర్రలు చెత్తతో కరెంటు, ఇట్లాంటి వాటి అంటే కాలుష్యము లేనటువంటి స్వచ్ఛ విద్యుత్ అన్నటువంటి దిశగా ఎవరన్నా పెడతంటే ప్రోత్సహించమన్నారు. అక్కడ బిగినైనటువంటి సంస్కరణలు క్రమక్రమంగా వెళ్ళి పాకాన పడిపోయి ఇప్పుడు ఏంటి అంటే ప్రైవేట్ ప్లేయర్స్ ఎక్కువయ్యారు, ప్రొడక్షన్, గవర్నమెంట్ ప్రొడక్షన్ తక్కువ ఉంది, ఇప్పుడు ప్రైవేట్ ప్లేయర్సే ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
ఈ ప్రైవేట్ ప్లేయర్స్లో మనం ఏం చేసాం, విదేశాల వాళ్ళని కూడా పెట్టాం. విదేశాలతో కూడా టైఅప్ అయ్యి ఉన్నారు కాబట్టి ఆ పొరపాటును కూడా అట్లాంటి దాంట్లో విత్డ్రా కావడానికి వీల్లేదు.
హ్మ్.
jagan టైంలో ఏం చేశాడంటే కొన్ని కరెంట్ కంపెనీలకు సంబంధించి కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేశాడు.
హ్మ్.
ఆ రద్దు చేసిన సంస్థలు కోర్టుకు వెళ్ళి కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ చేసింది.
హ్మ్.
అప్పుడు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టింది, అట్లా కోర్టులు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టాయి. ఒకసారి ఒప్పందం కుదుర్చుకున్నాక ఇట్లా రద్దు చేస్తావు అని చెప్పడం అడగటమే కాకుండా కరెంట్ తీసుకోలేదు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకుండా ఆపేశాడు jagan.
హ్మ్.
తీసుకోకపోయినా డబ్బులు చెల్లించమని చెప్పింది.
హ్మ్.
అంటే వాళ్ళ దగ్గర తీసుకోలేదు, ఎక్కువ రేటుకు అమ్ముతున్నారని, వాళ్ళకంటే తక్కువ రేటు ఇచ్చే వాళ్ళ దగ్గర కొన్నాడు.
హ్మ్.
ఈ లెక్క ప్రకారం తక్కువ రేటుకు కొన్నాడు కాబట్టి ఈ బెనిఫిట్ మనకు రావాలి. అంటే 5 రూపాయల
హ్మ్.